వ్యూవర్స్, మనము ఫస్ట్ స్టాండర్డ్ TELANGANA GOVT వచ్చేసి FIRST LANGUAGE చూస్తూ ఉన్నాము. పొడుపు కథలు అనేటువంటిది. ఎండకు ఎండిన చీర, వానకు తడిసిన చీర, ఆకాశములో ఆరేసిన రంగురంగుల చీర ఏమిటది? ఏమిటది అంటే ఇక్కడ ఎండకు ఎండిన చీర. ఇప్పుడు మామూలుగా ఎండ వర్షము వస్తున్నప్పుడే ఈ యొక్క ఇంద్రధనుస్సు అనేటువంటిది వస్తూ ఉంటుందన్నమాట. ఎండకి ఎండిన చీర, వానకు తడిసిన చీర, ఆకాశంలో ఆరేసిన రంగురంగుల చీర ఏంటి అంటే మనము ఇంద్రధనస్సు. అందచందాల వాడు ఆకాశంలో ఉంటాడు, రోజుకో ఆకారము, చివరికేమో మాయము. ఎవరాయన? ఎవరాయన అంటే చందమామ. 15 రోజులకు ఒకసారి మనకు వచ్చేసి పౌర్ణమి బాగా కనిపిస్తూ ఉంటాడు. తర్వాత వచ్చేసి ఉన్నట్టుండి కనిపించకుండా పోతాడు. అప్పుడు అమావాస్య అనేటువంటిది వస్తుందన్నమాట. ఆకాశంలో 60 అర్రలు, అర్రకొక సిపాయి, సిపాయికొక తుపాకీ, ఏమిటది? ఏమిటది? మామూలుగా వచ్చేసి ఇక్కడ అర్రలు అర్రలుగా ఉంటాయన్నమాట. దాన్ని ఒక్కొక్క రూమ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ యొక్క అర్రలు అంటే ఒక్కొక్క రూములు అనమాట. ఒక్కొక్క రూమ్కి వచ్చేసి ఒక్కొక్క సిపాయి, సిపాయికి ఒక తుపాకీ ఉంటుంది. బాగా కుట్టేస్తుంది అనమాట. తేనెటీగలు కుట్టేస్తుంది. తేనె తుట్టెను వచ్చేసి ఈ విధంగా అంటారు. పైన ఒక పలక, కిందొక పలక, పలకల నడుమ మెలికల గిలక, ఏమిటది? ఏమిటది అంటే నాలుక అనమాట. పలక అంటే మన యొక్క పెదాలన్నమాట. వర్ణమాలను వచ్చేసి చేతితో చల్లుతారు, నోటితో ఏరుతారు. చేతితో ఏమో రాస్తాము, నోటితో ఏరుతారు, నేను నోటితో పలుకుతామన్నమాట. ఏమిటవి? ఏమిటవి అంటే అక్షరాలు. రాజావారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారు లేరు. ఏమిటవి? ఏమిటవి అంటే రాజావారి తోటలో రోజా పూలు మన చక్కగా చాలా చక్కగా ఉంటుంది. ఆకాశంలో మనం చూసినట్లయితే ఆ యొక్క నక్షత్రాలను వచ్చేసి మనము కోయలేము. నక్షత్రాలను వచ్చేసి ఆ విధంగా అంటారు. ఇక్కడ చూడండి, బొమ్మలు చూసి వాక్యాలు చూడండి. పక్షులు ఎగురుతున్నాయి, పాప అక్షరాలు రాస్తున్నది, రక్షాబంధనము అనగా రాఖీ కట్టడము. కొన్ని పదాలు చూద్దాము. పరీక్ష, రక్షణ, తక్షణం, లక్ష, పక్షము, శిక్ష, క్షణం, పరోక్షం, పక్షులు, సమక్షం, లక్షణం, గవాక్షం, అక్షరం, మోక్షం, విలక్షణం, రక్షాబంధనము.